నమస్తే, welcome to SK9 news.
రుణాలు మంజూరు రాష్ట్ర ఛైర్మన్ సంపత్ కుమార్. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి MSMEPCI Micro Small and Medium Enterprises Promotional Council India ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్ని తమ చేతి వృత్తుల పని మీద చిన్న చిన్న కంపెనీల పరిశ్రమలు నిర్మించుకుని వారి యొక్క జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ఈ పథకాన్ని ఏర్పాటు చేయడమైంది. ఈ సందర్భంగా కడప నగరంలో ఉన్న MSMEPCI Kadapa district director Rajendra Kumar ఏర్పాటు చేసిన కోర్ కమిటీ సమావేశానికి MSMEPCI Andhra Pradesh రాష్ట్ర ఛైర్మన్ సంపత్ కుమార్, వైస్ చైర్మన్ వసుంధర హాజరయ్యారు. ఈ సందర్భంగా చైర్మన్ సంపత్ కుమార్ మాట్లాడుతూ Micro Small and Medium Enterprises ద్వారా ప్రతి ఒక్క కుటుంబం కూడా లబ్ధి పొందడానికి కేంద్ర ప్రభుత్వం ఒక మంచి పథకాన్ని అందించడం గర్వించదగ్గ విషయమని, రాష్ట్రంతో పాటు ముఖ్యంగా కడప జిల్లాలోని ప్రజలు గ్రామంలో ఉన్నటువంటి చేతి వృత్తుల పనులు, అదేవిధంగా చిన్న చిన్న పరిశ్రమల్ని నిర్మించుకొని తమ యొక్క జీవనాన్ని మెరుగుపరుచుకోవడానికి వారికి సబ్సిడీలతో కూడినటువంటి రుణాల్ని MSME ద్వారా మంజూరు చేయుటకు ముందుకు వచ్చిందని తెలియజేశారు. వీటితో పాటు చిన్న చిన్న ఆయిల్ మిషన్లు కూడా మంజూరు చేయించి వారి ఇంటిలో నుంచి జీవన విధానాన్ని మెరుగుపరచడానికి గొప్ప అవకాశాన్ని కల్పించడం జరిగిందన్నారు.
నమస్కారం. నా పేరు సంపత్ కుమార్, MSME Promotion Council India Andhra Pradesh state chairman నేను పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మా కడప డిస్టిక్ అయినటువంటి కడప డిస్టిక్ సంబంధించి core committee meeting, first meeting జరగడం జరిగింది. ఈ కోర్ కమిటీలో లోన్స్ విషయం అయితేనేమి, ఆయిల్స్ మిషన్స్ అయితేనేమి, వాటికి ఎలా అప్లై చేయాలి ఏంటనేది బాగా డిస్కస్ చేయడం జరిగింది. మా MSME PCI ద్వారా కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అయినటువంటి MSME Udyam mart స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేశాము. ఆ MSME Udyam mart అనేది డొమెస్టిక్ ఆయిల్ మిషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. బైబ్యాక్ గ్యారంటీతో డొమెస్టిక్ ఆయిల్ మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చి వాళ్ళకి రా మెటీరియల్ మేమే సప్లై చేసి వాళ్ళ దగ్గర అవుట్పుట్ సంబంధించిన ఆయిల్ని మళ్ళీ మేమే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఆ అవుట్పుట్ వచ్చిన తర్వాత ఆయిల్కి ఎంతైతే అమౌంట్ వాళ్ళకి కష్టపడ్డదానికి ఎంతైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ని వాళ్ళకి ఇచ్చి మేము వాళ్ళ దగ్గర నుంచి కొనడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈరోజు కడప జిల్లా సర్వసభ్య సమావేశంలో నేను పాల్గొనడం జరిగింది. దానికి మా స్టేట్ వైస్ చైర్మన్ అయినటువంటి వసుంధర గారు, అలానే కడప డిస్టిక్ డైరెక్టర్ అయినటువంటి రాజేంద్ర గారు, అలానే తిరుపతి డిస్టిక్ డైరెక్టర్ అయినటువంటి రమేష్ గారు పాల్గొనడం జరిగింది. ఈ కడప డిస్టిక్లో ఈ ప్రాజెక్టు త్వరలోనే MSME Udyam mart సంబంధించిన ప్రాజెక్టు త్వరలోనే మేము లాంచ్ చేయడం జరుగుతుంది. లాంచింగ్ కూడా నేను వస్తాను. ఆ రోజు కూడా మళ్ళీ మళ్ళీ ఈ ప్రెస్ మూలకంగా మీ ముందుకు రావడం జరుగుతుందని అందరికీ నిండా వందనాలు తెలియజేస్తాను. Thank you.